Hi friends, welcome to my channel Maa Atha Recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే అండి. చాలా తక్కువ టైంలో ఈ పన్నీర్ దమ్ బిర్యానీని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్లు నిండుగా వేసుకోవాలి, లేకపోతే 2 గ్లాసులు బాస్మతి రైస్కి 4 గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి స్పైసెస్ని తీసుకుందాం. అనాస పువ్వు, లవంగాలు, జాపత్రి, దాల్చిన చెక్క, 2 యాలకులు, 1 టేబుల్ స్పూన్ షాజీరా, బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు. అన్నం పొడి పొడిగా ఉండడానికి 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకోవచ్చు. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ని మ్యాగ్నేట్ చేసుకుందామండి. ఇక్కడ నేను పన్నీర్ దమ్ బిర్యానీ చేయడానికి 400 గ్రాముల వరకు పన్నీర్ని తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి 3 టేబుల్ స్పూన్ల వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, షాజీరా, గరం మసాలా, జీలకర్ర పౌడరు, ధనియాలు పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. అరకప్పు వరకు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని ఒకసారి కలుపుకొని 15 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని కుక్ చేసుకుందామండి. ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. రైస్ అనేది ఉడకడం స్టార్ట్ అయ్యిందండి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ అనేది ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మరో పక్కన రైస్ కూడా ఉడికిపోతుందండి. రైస్ వచ్చేసి మనకి రైస్ వచ్చేసి 90% వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. పన్నీర్ కూడా హాఫ్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో నుంచి కొంచెం పన్నీర్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పన్నీర్ని ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన బాస్మతి రైస్ని నీళ్ళు లేకుండా డ్రైన్ అవుట్ చేసుకోవాలి. లేయర్ బై లేయర్ వేసుకోవాలి. 2 లేయర్స్ వేసిన తర్వాత మనం ముందుగా తీసి పక్కన పెట్టిన పన్నీర్ని కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా వేసుకోవాలి. దీనిపైన మిగిలిన రైస్ అంతా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా. ఇక్కడ నేను బిర్యానీ కలర్ఫుల్గా కనిపించడం కోసం ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు.
2 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు దమ్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ దమ్ బిర్యానీ మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.